Hyderabad Quthbullapur Pet బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రాఘవేంద్ర కాలనీలో ఆనుకుని ఉన్న ఫ్రూట్ స్టాల్, మటన్ దుకాణం, స్క్రాప్ దుకాణంలో మంటలు ఎగిసిపడ్డాయి. దీంతో రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది మంటలు అదుపులోకి తీసుకొచ్చాయి. ఈ ప్రమాదంలో నాలుగు షాపులు పూర్తి కాలిపోయాయి. ఈ ప్రమాదంలో ప్రాణనష్టం జరగలేదు. కేసు నమోదు చేసిన పోలీసులు ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. అలాగే జరిగిన ఆస్తి నష్టం అంచనా వేస్తున్నారు.
రోజు సుమారు పదకొండు గంటల పదిహేను నిమిషాల టైంలో ఎస్బీఐ ఆపోజిట్ హెచ్ఎల్ రాఘవేంద్ర కాలనీలో ఈ ఫ్రూట్ షాప్లో భయంకరమైన శబ్దం వచ్చి మంటలు రావడం జరిగింది. ఆ పక్కన పక్కన మటన్ షాప్ ఉంటుంది, పంప్షర్ షాప్ ఉంటుంది, ఇంకోటి అవతల ఒకటి స్క్రాప్ దుకాణం ఉంటుంది. ఈ నాలుగైదు రకాల షాపులు ఉంటాయి ఈడ. అది నైట్లో ఏం జరిగిందనే తెలియదు కానీ భయంకరమైన సౌండ్ రావడము, ఆ సౌండ్ తర్వాత బ్రహ్మాండమైన మంటలు రావడం జరిగింది. మేము కాలనీ వాళ్ళం తొందరగా మేల్కొని ఫైర్ ఇంజన్ ఫోన్ చేస్తే ఇమీడియట్లీ వాళ్ళు ఫైర్ ఇంజన్ రావడం జరిగింది. ఆ ఫైర్ ఇంజన్లో కూడా వాటర్ సరిపోకపోతే వాటర్ ట్యాంకర్ తెప్పించి మంటలు ఆర్పేయడం జరిగింది. ప్రాణ నష్టం అయితే ఎవరు జరగలేదు కానీ ఆస్తి నష్టం మాత్రం బాగానే జరిగింది. దీనికి ఎట్లా జరిగింది అనేది ఇక పోలీసు వాళ్ళు దాన్ని నిర్ణయించాలి. ప్రమాదం అనేది మాకు తెలియదు కానీ మంటలు మాత్రం బాగా వచ్చినాయి. సుమారు పదకొండు గంటల పదిహేను నిమిషాల టైంలో.